RS Power Mediaకు స్వాగతం.
జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు, సుప్రీం కీలక ఆదేశాలు. రాష్ట్రమంతా తిరిగి చూద్దామా? హరీష్ రావుకు మంత్రి కోమటిరెడ్డి సవాల్. ఇది గట్టి బడ్జెటా ఒట్టి బడ్జెటా? అసెంబ్లీలో సర్కార్పై హరీష్ ఫైర్. తిరుమల శ్రీవారి సేవలో సీఎం చంద్రబాబు కుటుంబం. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై అంతర్గత దర్యాప్తునకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. జస్టిస్ యశ్వంత్ వర్మపై ఢిల్లీ హైకోర్టు సీజా నుండి నివేదిక కోరింది సుప్రీంకోర్టు. కాగా వర్మ నివాసంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోగా మంటలు ఆర్పేందుకు వెళ్లిన అగ్నిమాపక సిబ్బందికి వర్మ నివాసంలో కోట్ల కొద్ది డబ్బులు కట్టలు బయటపడ్డాయి. సుమారు యాభై కోట్ల వరకు నోట్ల కట్టలు బయటపడ్డాయని IT వర్గాలు చెబుతున్నాయి. ఇంత మొత్తం ఎవరివన్న దానిపై కూడా దర్యాప్తు జరపాలని సుప్రీం ధర్మాసనం నిర్ణయించింది. Telangana అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. బడ్జెట్పై చర్చలో భాగంగా మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడారు. శాసనసభకు బడ్జెట్ చాలా ముఖ్యమన్నారు. సభలో బడ్జెట్ ఆమోదం ముఖ్యమైన కార్యక్రమమని తెలిపారు. ప్రభుత్వానికి సహనశీలత, ఓపిక ఉండాలన్నారు. ప్రసంగం మధ్యలో మంత్రులు జోక్యం చేసుకోకుండా చూడాలని కోరారు. సభలో ఏం మాట్లాడాలో చెబితే అదే మాట్లాడతామన్నారు. ఆర్థిక మంత్రి భట్టి ప్రవేశపెట్టింది ఇది గట్టి బడ్జెటా ఒట్టి బడ్జెటా చెప్పాలన్నారు. గత ఏడాది బడ్జెట్ను సమీక్షించుకోవాల్సి ఉందని అన్నారు. ఎన్నికలకు ముందు ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేస్తామన్నారని గుర్తు చేశారు. ఇవాళ ఎల్ఆర్ఎస్ కోసం ముక్కుపిండి వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. ముప్పై వేల కోట్ల విలువైన భూముల అమ్మకానికి పెట్టారన్నారు. రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు సమీకరించుకున్నట్లు గత బడ్జెట్లో చెప్పారన్నారు. ఎన్నికల ముందు మార్కు పేరిట వాగ్దానాలు ఇచ్చారని, ఎన్నికల తర్వాత వాగ్దానాలను ఏం మార్చారని విమర్శించారు.
క్యాలెండర్ అయింది అధ్యక్ష. ఈ జాబ్ క్యాలెండర్ లో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. అక్టోబర్ ఇరవై నాలుగు ట్రాన్స్కో జెన్కోలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా గెజిటెడ్ ఆల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ లో ఏ డబ్ల్యూల నియామకానికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ ఇస్తామన్నారు. జనవరిలో degree and above level professional services యొక్క గెజిటెడ్ పోస్ట్ నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఫిబ్రవరి ఇరవై ఐదులో సెకండ్ డిఎస్సి ఇస్తామన్నారు. ఫిబ్రవరి ఇరవై ఐదులో forest beat beat officer notification ఇస్తామన్నారు. ఇంకా చాలా ఉన్నాయి. ఒక్క నోటిఫికేషన్ అని ఇచ్చిందా అధ్యక్ష? ఒక్క నోటిఫికేషన్ అని ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
గ్రామీణ రోడ్లు, రాష్ట్ర రహదారులకు టోల్ విధించే ఆలోచన లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈ మేరకు శాసనసభలో ఆయన మాట్లాడారు. భారత హయాంలో సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్కి రోడ్లు వేశారని ఆయన విమర్శించారు. ఆ మూడు చోట్ల రోడ్లకు చివరికి సింగరేణి నిధులు కూడా వాడారని ఆరోపించారు. రోడ్ల గురించి రాష్ట్రమంతా తిరిగి చూద్దామా అని హరీష్ రావుకు సవాల్ విసిరారు. కోమటిరెడ్డి సవాల్ను స్వీకరిస్తున్నట్లు హరీష్ రావు తెలిపారు. భారత హయాంలో ఆర్ఎండ్బీ పనుల గురించి లెక్కలు తీద్దామన్నారు.
ట్రాన్స్పరెన్సీ గా ఇది ఓ రాష్ట్రం మొత్తం Panchayati Raj village to mandal, mandal to district headquarter double roads తోని మోడల్ గా వచ్చే త్రీ ఇయర్స్ తర్వాత అప్పుడు మీరే రోడ్ల మీద తిరుగుతారు, మీరే చూసి అప్పుడు అర్థమవుతుంది మీకు. టోల్ టోల్ ప్రసక్తే లేదు, టోల్ అనే బా మాటే లేదు.
అధ్యక్ష, మా ప్రశాంత్ రెడ్డి గారు ఆర్అండ్బి శాఖ మంత్రి ఉన్నప్పుడే కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ప్రతి మండలానికి డబుల్ రోడ్ వేశారు, ప్రతి జిల్లా కేంద్రానికి ఫోర్ లైన్ రోడ్ వేశారు అధ్యక్ష. అయితే అయితే ఈ నలభై శాతం ఈ నలభై శాతం కాంట్రాక్టర్ల డబ్బు ఆర్థిక మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా, ఎన్ని సంవత్సరాలు డబ్బు చెల్లిస్తారు? అంటే రేపటి ప్రభుత్వాల మీద, భవిష్యత్ తరాల మీద ఈ అప్పు భారం వేస్తారా? ఈ అప్పు ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి వస్తుందా? ఈ అప్పు ఎన్ని సంవత్సరాలు చెల్లిస్తారు అనే విషయాన్ని గౌరవనీయులు భట్టి గారు సమాధానం చెప్పాలి అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష,
హరీష్ రావు ప్లీజ్ ఒకరి ఒకరు మా గౌరవ స్పీకర్ గారు స్పీకర్ గారు అలాగే హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒకటే ఒకటే నిమిషం సార్, ఎక్కువ నిమిషం. హరీష్ రావు గారు చాలా అంటే నేను దాన్ని ఏ లాంగ్వేజ్ చెప్పాలో చెప్పలేను, ఇంతకంటే ఇంకా పెద్ద జోకు ఉండదు అనుకుంటా నేను. ఒక సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వెల్ ఈ మూడు సింగరే సింగరేణి సింగరేణి మినరల్ సార్ సింగరేణి సింగరేణి ద్వారా Singareni mineral fund, C S R fund, state government fund, ఈ మూడు కార్డు మూడు కార్డు మూడు కార్డులు సార్ సార్ ఒకరి ఒక నిమిషం ఒక నిమిషం మూడు కాన్స్టిట్యున్సీలు మూడు కాన్స్టిట్యున్సీలు అధ్యక్ష, మీరు కూడా మూడు సార్లు శాసనసభ స్పీకర్ గా ఉన్నారు. మీరు ఇవాళ తాండూరు తాండూరు మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు చెప్తున్నాం, మనం వికారాబాద్ పోయినాం మనం, అసలు రోడ్లు లేక గ్రామాలలో తిరగలేని పరిస్థితి. ఈ మూడు కాన్స్టిట్యున్సీలు అంటే మామ అల్లుడు బావమరిది, మీరు సింగరేణి మినరల్ ఫండ్ కూడా, సింగరేణి డిఎఫ్ఎఫ్టి ఫండ్ కూడా ఇక్కడ వేసుకున్నారు. మీ దగ్గర దగ్గర లెక్కలు ఉన్నాయి. సింగరేణి ఫండ్ మూడు కాన్స్టిట్యున్సీలే. పక్క కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీ కూడా ఎన్నిసార్లు అడిగినా ఒక రూపాయి ఇయ్యాలి ఆయనకు రోడ్డు, దుబ్బాకల రోడ్లు. ఈ ముగ్గురు ముగ్గురే డబల్ రోడ్డు వేసుకున్నారు. ఇది ఛాలెంజ్ చేస్తున్న పై చూద్దాం రాష్ట్రంలో ఎక్కడ డబల్ రోడ్లు ఉన్నాయా? ఈ మూడు కాన్స్టిట్యున్సీలు ఛాలెంజ్ అని చెప్పండి. ఎందుకు సార్ హరీష్ రావు గారు ఇంత మంచి నాయకుడు ఇట్లా ఎందుకు ఎట్లా మారిపోయాడు? ఇంత మంచి నాయకుడు అబద్ధాలు చెప్పొద్దు సార్ సభలో. సభ ప్రజల్ని మిస్గైడ్ చేయొద్దు, ప్రజలు ఎప్పుడు కూడా మిస్గైడ్ చేయొద్దు.
సార్ మళ్ళీ మీరేమో నా టైం అయిపోయింది అంటారు సార్, మధ్యలో ఈయన ఇంటరప్షన్ చేస్తే కష్టము. నేను నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఛాలెంజ్ని స్వీకరిస్తున్నా. ఒకరోజు ఆర్అండ్బి శాఖలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన పని గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఫస్ట్ టర్మ్లో మా ప్రభుత్వంలో పనిచేశారు. ఎంత పని చేసిండ్రో మాట్లాడదాం అధ్యక్ష. ఒక్క నల్లగొండ పట్టణములోనే రెండు వందల కోట్ల రూపాయలు ఆర్అండ్బి కింద చేశాం అధ్యక్ష. సరే, డీటెయిల్ డిస్కస్ చేద్దాం అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, అధ్యక్ష, ఫైనాన్స్ సంబంధించి ఫైనాన్స్ సంబంధించి భట్టి గారు నేను అరే ఆగండి భయ్
హరీష్ రావు గారు, హరీష్ రావు హరీష్ రావు గారు హరీష్ రావు గారు
సార్, ఒక పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు
నేను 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 కూడా ఇంటర్వ్యూని అవుతున్నా.
అధ్యక్ష.
జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో గౌరవంతో మరి రాజశేఖర్కు ఎమ్మెల్సీ ఇస్తే రాజీనామా చేశారు. జగనన్న మాటే శిరోధార్యంగా నేను భావించాను. ఓడిపోయానని నన్ను విమర్శిస్తున్నారు. ఓడిపోవడం గురించి మరి రాజశేఖర్ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. విడదల రజని, మాజీ మంత్రి, చిలకలూరిపేట వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్.
గారు ఇక్కడ ఇండిపెండెంట్గా నిలబడి పోటీ చేయడం జరిగింది. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చిలకలూరుపేటకి ఎన్నికల క్యాంపెయిన్కి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి హస్తం గుర్తుకు కాకుండా ఇక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి మర్రి రాజశేఖర్ గారికే ఓటేయమని ఇక్కడున్నటువంటి ప్రజల్ని ఆ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కోరడం జరిగింది. అప్పుడు ఆ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా నిలబడ్డటువంటి మరి రాజశేఖర్ గారు రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు. ఒక్కసారి ఆలోచన చేయండి, పార్టీని పార్టీ సింబల్ని కాదని ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి రాజశేఖర్ గారికి ఏ విధమైనటువంటి గౌరవాన్ని ఇచ్చారు, ఏ విధంగా మద్దతుగా నిలిచారు, వారు ఎమ్మెల్యేగా అవడానికి కారకులయ్యారు అనేటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మరి రాజశేఖర్ గారికి ఇక్కడ చిలకలూరుపేట నియోజకవర్గా వర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేటువంటి అవకాశం వారికి దక్కింది. రెండు వేల తొమ్మిదిలో అన్ఫార్చునేట్లీ కాంగ్రెస్ పార్టీకి అధికారంలో అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మర్రి రాజశేఖర్ గారు ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ వారికి వారి గౌరవానికి ఎక్కడ కూడా తగ్గింపు అనేది జరగలేదు. ఆ తర్వాత ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మర్రి రాజశేఖర్ గారు కూడా రావటము, తమతో జగన్మోహన్ రెడ్డి గారితో జర్నీ చేయడం.
అసెంబ్లీలో బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ను విమర్శిస్తున్నారు. కానీ భట్టి విక్రమార్క మాత్రం కేంద్ర ప్రభుత్వం మా తెలంగాణకు రావాల్సిన నిధులు ఎందుకు ఇవ్వడం లేదని ఒక విమర్శ కూడా చేయడం లేదు. అక్బరుద్దీన్ ఓవైసీ.
साहब की स्पीच को देखते हैं सर, तो उसमें एक लफ्ज भी उन्होंने गवर्नमेंट ऑफ इंडिया के नाइंसाफी, इनजस्टिस और जो जो हमारा Telangana का हक है उसको जो नहीं दे रहे हैं उसके ऊपर कुछ भी नहीं बोले। So I'll, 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 I'll tell you, I'll give the details. So, sir,
వర్గీకరణపై చర్చ పెట్టమని కోరితే ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఈ ప్రభుత్వ వైఖరిని వైఎస్ఆర్సీపీ తప్పు పడుతుంది. షెడ్యూల్ కులాల్లో ఉన్న అందరికీ మేలు జరగాలని, న్యాయం జరగాలని మేం డిమాండ్ చేస్తున్నాం. రాజకీయ స్వార్థం కోసం, అవసరాల కోసం రాజకీయ ఎత్తుగడలతో ఈ కార్యక్రమం చేయడం తగదని కూటమిని హెచ్చరిస్తున్నాం. బొత్స సత్యనారాయణ, శాసనమండలి విపక్ష నేత.
మేము పూర్తిగా కూడా ప్రభుత్వ వైఖరిని మేము తప్పుపడుతున్నాం. మా తాలూకా భావజాలం, మా తాలూకా ఆలోచన ఏదైతే ఆ రోజు మా పార్టీ ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతుందో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఆయా కులాల్లో ఉన్న ఆ వర్గాల్లో ఉన్న ఉపకులాలు అన్నీ కూడా అందరూ కూడా మంచి మంచి జరగాలి, మేలు జరగాలి, గౌరవంగా వాళ్ళు సమాజంలో బతికే విధంగా వాళ్ళు తీర్చిదిద్దాలి. ఆ కార్యక్రమం చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
దొంగే వచ్చి దొంగ దొంగ అని అన్నట్టుంది కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తీరు. హైడ్రాతో చెరువులను కాపాడొచ్చని అసెంబ్లీలో చెప్పిన అనిరుద్ రెడ్డి, జడ్చర్లలో నల్లకుంట చెరువును నాలుగు ఎకరాలు కబ్జా చేసిన అనిరుద్ రెడ్డి అన్న దుష్యంత్ రెడ్డి.
జొన్నవాడ గ్రామం కూడా మా గ్రామమే అధ్యక్ష. అయితే అప్పుడు నిజాం సర్కారు డ్యామ్ కట్టినప్పుడు అధ్యక్ష మా వేల ఎకరాల భూమి మాది ఆ డ్యాంలో మునిగిపోయింది. అయితే అధ్యక్ష పోయినప్పుడల్లా నార్సింగి నుంచి పోయినప్పుడల్లా ఆ మూసీ రివర్ ఎప్పుడు చూసుకుంటూ పోయేది అధ్యక్ష. గత పది సంవత్సరాల అధ్యక్ష రోజు కొంచెం కొంచెం అనుకుంటా అధ్యక్ష మొత్తం మూసీ రివర్ కూడా అధ్యక్ష సగం కబ్జా చేసేసినారు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష ఈరోజు అందరు మాట్లాడుతున్నారు అధ్యక్ష, ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, ఈరోజు ఈ బిల్ వల్ల అధ్యక్ష రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, పబ్లిక్ స్ట్రీట్స్ కానీ, వాటర్ బాడీస్ కానీ, ఓపెన్ స్పేసెస్ కానీ, పబ్లిక్ పార్క్స్ ప్రొటెక్ట్ చేసుకునే దానికే ఈ హైడ్రా అనేది వచ్చింది అధ్యక్ష. అయితే వాళ్ళు ఏమంటున్నారు, మీరు కూలగొడుతున్నారు, అసలు కట్టడమే తప్పు బఫర్ జోన్లో కానీ చెరువులలో. మీ పది సంవత్సరాల లోపల మీ ఉన్న హయాంలో అధ్యక్ష చెరువులు కబ్జా అయిపోయినాయి అధ్యక్ష. మొత్తం గ్రావెల్ నింపేసి ఒక చెరువుకి ఇంకొక చెరువుకి లింక్ కూడా వాటర్ కూడా ఫ్లో కాకుండా బ్లాక్ చేస్తే అధ్యక్ష ఈరోజు మొత్తం హైదరాబాద్ నగరం అధ్యక్ష మొత్తం ఫ్లడ్ అయిపోయి మొత్తం వాన పడ్డదంటే బయటికి కూడా పోరాని పరిస్థితి అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు కాపాడాలని చెప్పి మా సీఎం రేవంత్ రెడ్డి గారి హైడ్రా తీసుకొస్తే అధ్యక్ష ఒక మంచి పని చేస్తుంటే అధ్యక్ష నిద్ర పడతలేదు అధ్యక్ష. అయితే అధ్యక్ష నేను కూడా మాట్లాడినాను అధ్యక్ష హైడ్రా కమిషనర్ గారితో, ఖాజాగూడ లేక్ కూడా కబ్జా చేస్తే దాన్ని యాక్షన్ తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అదే మూసీ రివర్ పైన అధ్యక్ష, వాళ్ళ హయాంలో ఎన్నో బిల్డింగ్స్ కట్టినారు. ఆ బిల్డింగ్స్ కట్టినా కూడా దానిపైన యాక్షన్ తీసుకోవాలంటే వాళ్ళకి నిద్ర పడతలేదు. ఈరోజు చూస్తుంటే నేను రోడ్డు పైన వస్తుంటే అధ్యక్ష వాళ్ళకి కనిపిస్తలేదా? రోడ్డు పైన వస్తుంటే ఆదిత్య అవెంటస్ అధ్యక్ష, దానిపైన చెరువు పైన అదే మూసీ రివర్ పైన కడుతున్నారు. నేను ఆ క్వశ్చన్ కూడా పెట్టినాను, దాన్ని యాక్షన్ తీసుకోవాలి. మీ హయాంలో తప్పు చేసిండు కాబట్టే ఇవన్నీ వచ్చినాయి, మా వీటి పైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్తున్నాను నేను. ఇదే కాకుండా అధ్యక్ష, ఇంతకుముందు జ్యుడిషియరీ సిస్టమ్ గురించి మాట్లాడినారు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే మీరు వినరాని. అధ్యక్ష, జ్యుడిషియరీ సిస్టమ్ పైన మాకు నమ్మకం ఉన్నది, మేము అందరం ఒబే చేస్తాం అధ్యక్ష. వాళ్ళ పదేళ్ళ కాలంలో జ్యుడిషియల్ సిస్టమ్ పైన నేను అది కూడా అప్లికేషన్ పెట్టినాను.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మనవడు నారా దేవాంశ జన్మదినాన్ని పురస్కరించుకుని కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అంతకుముందు సీఎం చంద్రబాబుకు ఆలయ మహాద్వారం వద్ద తితిదే చైర్మన్ బీఆర్ నాయుడు అర్చకులు లాంఛనంగా స్వాగతం పలికారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనాలు అందించారు. తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటాన్ని అందించారు. అనంతరం తరిగొండ వెంగమాంబ సత్రంలో దేవాంశ్ పేరుతో అన్నదానం నిర్వహించారు. చంద్రబాబు కుటుంబ సభ్యులు ప్రసాదాలు వడ్డించారు. జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు, సుప్రీం కీలక ఆదేశాలు. రాష్ట్రమంతా తిరిగి చూద్దామా? హరీష్ రావుకు మంత్రి కోమటిరెడ్డి సవాల్. ఇది గట్టి బడ్జెటా ఒట్టి బడ్జెటా? అసెంబ్లీలో సర్కార్పై హరీష్ ఫైర్. తిరుమల శ్రీవారి సేవలో సీఎం చంద్రబాబు కుటుంబం.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.